సో పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఈ సంపూర్ణ సూర్యగ్రహణం కొనసాగింది. అప్పటి వరకు చంద్రుడు చాలా ఎర్రగా కనిపించాడు. ఇక తర్వాత నుండి మెల్లమెల్లగా గ్రహణం వీడుతున్న సమయంలో ఇక చంద్రుడు తిరిగి తన సొంత రూపమైన ఆ తెలుపు రంగుని సంతరించుకుంటున్న దృశ్యాలు చూస్తున్నాం. మా ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారం లైవ్ ద్వారా అందిస్తారు. శ్రవణ్.
ఏ ఏ బ్యాక్ యా ప్రస్తుతం మనము బిర్లా ప్లానిటోరియంలో ఉన్నాము. బిర్లా ప్లానిటోరియంలో సంపూర్ణ చంద్రగ్రహణం వీడుతున్న ప్రక్రియ గురించి మనము చూస్తూ ఉన్నాము. ఆ ప్రాసెస్ జరుగుతోంది. బిర్లా ప్లానిటోరియంలో చాలామంది సందర్శకులు కూడా రావటం జరిగింది. వాళ్ళు టెలిస్కోప్లు ఇక్కడ కనిపిస్తున్నాయి. టెలిస్కోప్ల ద్వారా వాళ్ళు ఈ బిర్లా ప్లానిటోరియంలో ఈ చంద్రగ్రహణం వీడుతున్న ప్రాసెస్ని వాళ్ళు గమనిస్తూ ఉన్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మొత్తంగా ఇదొక అద్భుతమైన ఘట్టంగా వీళ్ళు సైంటిస్టులు అయి ఉండొచ్చు, లేకుంటే సందర్శకులు అయి ఉండొచ్చు, వీళ్ళందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఇంతసేపు గ్రహణం అనేది, చంద్రగ్రహణం చూడటం అనేది ఇదే ఫస్ట్ టైంగా వాళ్ళు భావిస్తున్నారు. ఎందుకంటే ఇది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమైన గ్రహణము తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు అసలైన పాక్షిక గ్రహణం ప్రారంభమయ్యి పదకొండు గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణంలోకి వెళ్ళిన సిచ్యు ప్రారంభమైన తర్వాత పదకొండు నలభై ఒకటి నిమిషాలకు గరిష్ట గ్రహణం స్థానంలో ఉండి పదకొండు నలభై ఒక నిమిషాల నుంచి నెమ్మదిగా పన్నెండు ఇరవై రెండు వరకు కూడా ఈ సంపూర్ణ గ్రహణం ముగింపు జరుగుతుంది. దాని తర్వాత ఒకటి ఇరవై ఆరు వరకు కూడా పాక్షిక పాక్షిక గ్రహణం అనేది జరుగుతుంది. సో ఓవరాల్గా ఒకటి ఇరవై ఆరు వరకు గ్రహణం ఉంటుందని చెప్ప ఉంటుందని చెప్పాలి. అయితే ఈ ఒకటి ఇరవై ఆరు నుంచి రెండు ఇరవై ఐదు వరకు ఏదైతే ఉందో అటు సుమారుగా ఒక గంట నిమిషము, ఈ గంట సేపు పెనుంబ్రల్ గ్రహణం అంటే గ్రహణం వీడిన తర్వాత సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే కక్ష నుంచి ఉన్న దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ చంద్రుడు చుట్టూ ఉన్న నీడలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆ మార్పులు జరిగే ప్రాసెస్ అని ఉంటుంది, పెనుంబ్రల్ ప్రాసెస్ అంటుంది, ఇది సైంటిఫికల్ చేసే ప్రాసెస్. చూడొచ్చు, పిల్లలు బైనాక్యులర్లో వాళ్ళు ఈ గ్రహణాన్ని చూస్తూ ఉన్నారు. చంద్రుడు ఏ విధంగా కనపడుతున్నారు అనేది పిల్లలకి ఇది ఒక సైన్స్ సబ్జెక్ట్తో పాటు చాలా ఎంతూజియాస్టిక్గా ఉత్సాహంతో చూసే ప్రా కాబట్టి పిల్లలను తీసుకొని చాలామంది ఇక్కడికి రావటం జరిగింది. ఇప్పటివరకు కూడా చాలామంది ఇక్కడ పిల్లలుండి ఆ గ్రహణాన్ని చూసే ప్రాసెస్. అయితే ఈ గ్రహణంలో ఎలాంటి మార్పులు జరిగాయి, చంద్రుని ఉపరితలం మీద రంగులు ఏ విధంగా మారాయి, అక్కడున్న వాతావరణం ఏంటి, భూ వాతావరణంలో ఉన్న మార్పులు ఏంటి, అవన్నీ కూడా చాలా అంటే ప్రపంచవ్యాప్తంగా చాలామంది సైంటిస్టులు, దాంతోపాటుగా కూడా ఈ ఆస్ట్రో సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న ఎంతూజియాస్టిక్గా ఉన్న చాలామంది కూడా దాన్ని గమనించే ప్రాసెస్లో ఉన్నారు. ఎవరికి వాళ్ళు చాలామంది కూడా సొంతంగా ఇలాంటి టెలిస్కోప్లను, బైనాక్యులర్ను పెట్టుకొని వీళ్ళు చూస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి, ఎలా ఉందా ఏంటనేది చూద్దాం. మీరు ఇక్కడ టెలిస్కోప్లో చూసారా, ఏం చూశారు?
మూన్ని.
మూన్ చూసావా? ఎలా ఉంది మూను?
బాగుంది.
ఓకే, ఏం కనపడింది టెలిస్కోప్లో చూస్తే? నువ్వు మామూలుగా ఇంట్లోంచి చూస్తుంటావు, రోజు చూస్తున్నావు, దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ కనపడిందా?
ఎస్.
ఏం డిఫరెన్స్ చూసావు?
అదేమో సగం ఉంది, ఫుల్ ఉంది ఇక్కడ.
ఇక్కడ ఫుల్ ఉంది, అక్కడ సగం ఉందా? మూన్ పూర్తిగా రెడ్ కలర్ అయ్యారు ఇందాక, చూసావా నువ్వు?
చూసిన.
ఏమ ఏమనిపించింది ఏమనిపించింది అప్పుడు ఉన్నప్పుడు చూస్తే మూన్ని? బాగుందా? ఓకే, అంటే ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ చంద్రగ్రహణము, లూనార్ ఎక్లిప్స్ దీని గురించి మీ ఫ్రెండ్స్ కానీ మీ టీచర్ కానీ మీకు ఏమైనా చెప్పారా ఈరోజు?
చెప్పారు.
ఏం చెప్పారు?
ఈరోజు చంద్రగ్రహణం అని ఉంది.
Okay okay right. నీ పేరేంటి?
జయంత్.
జయా, నువ్వు ఇప్పుడు ఈ చంద్రగ్రహణం చూసావా? ఇప్పుడు మూన్ని చూసావా? ఎలా ఉంది టెలిస్కోప్లోంచి చూస్తే?
బాగుంది.
ఓకే, నువ్వు రోజు చూస్తున్నావు కదా, దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ ఏమైనా నోటీస్ చేసావా? రోజు ఇంట్లో మా రోజు మూన్ చూసేదానికి, ఈరోజు టెలిస్కోప్లోంచి చూసేదానికి. రైట్ రైట్ చూసావా?
చూసా.
సో ఇది ఇప్పటివరకు చాలామంది ఇక్కడ వరకు వచ్చి చంద్రగ్రహణాన్ని చూస్తున్నారు. ప్రస్తుతం ఆ గ్రహణం వీడుతున్న ప్రాసెస్ కనిపిస్తుంది. పైన ఒకసారి మనం గమనిస్తే గ్రహణం ఏ విధంగా ఉందో ఆ గ్రహణం వీడుతున్న ప్రాసెస్ని మనము చూస్తూ ఉన్నాము. మరికొద్ది సేపట్లో ఈ గ్రహణం ముగింపు దశకు చేరుకుంటుంది. ఆ ముగింపు దశకు చేరుకున్న తర్వాత ఈ మొత్తం అది మొత్తం ఈ దశ వచ్చేసి ఎనభై రెండు నిమిషాల పాటు కొనసాగుతుంది. ఎందుకంటే పదకొండు గంటలకు స్టార్ట్ అయ్యి పదకొండు నలభై ఒకటికి గరిష్టంగా ఉండి ఆ తర్వాత సంపూర్ణ గ్రహణ ముగింపు పన్నెండు ఇరవై రెండు, మొత్తం ఎనభై రెండు నిమిషాల వరకు ఆ ప్రాసెస్ ఆ ప్రాసెస్ మొత్తం కూడా ఉంటుంది. సో కాబట్టి ఈ ఇంత ఇంతగా గ్రహణాన్ని చూడటం అనేది ఇదే మొదటిసారి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్న, సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆస్ట్రేలియా ప్రాంతము, మన తర్వాత ఏషియా, తర్వాత ఆఫ్రికాలో కొంతవరకు కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం చాలా క్లియర్గా కనపడుతుంది. సో ఈ ప్రదేశాల్లో కూడా వాతావరణం అనుకూలిస్తే కానీ దాన్ని పూర్తిగా చూసేందుకు అవకాశం ఉండదని అన్నారు.
ఎస్
కానీ హైదరాబాద్లో పూర్తిగా అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం హైదరాబాద్ నుంచి చాలా క్లియర్గా గ్రహణం కనపడింది. గ్రహణం వీడుతున్న ప్రాసెస్ ప్రక్రియ కొనసాగుతోంది ఇప్పుడు.
ఎస్ శ్రవణ్.